భగవత్స్వరూపుడైన శ్రీరాముడు సంసారము, జన్మ అనే వాటిని సుఖంగా దాటిస్తాడని చెబుతూ రామనామ మహత్వాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా విశ్లేషించాడు.
Audio Jungle.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం 14వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. దారుణ పాతకర్ధికి సదా బడబగ్ని భవాకులార్తి విస్తారదవానలార్తికి సుధారస వృష్టి దురంత దుర్మతాచార భయంకరాటవికి చండ కఠోర కుఠారధార నీ తరకనామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. సంసారమును తరింపచేయునట్టి నీ నామము బడబాగ్ని సముద్రాన్ని పీల్చినట్లుగా భయంకరమైన పాపాలను తొలగిస్తుంది. అమృత ద్రవ వర్షము అడవిలో ప్రజ్వలించే అగ్నిని చల్లార్చినట్లుగా సంసార బంధాలను ఉపశమింపచేస్తుంది. పదునైన గొడ్డలి ధార భయంకరమైన అడవిని నరికే విధంగా మితిమీరిన దుర్మతాచారాలను, దుష్టుల నడవడిని నిర్మూలనం చేస్తుంది. భద్రాచలంలో వెలసిన దశరథరామ, ఈ విషయంలో కొంచెము కూడా సంశయము లేదు.